ఇంకో thank you అమ్మా, thank you అమ్మా. ఆ రోజు మీరు ఇంకో పక్కన చూస్తే ఆ గంట్లు పడిపోయిన దానిపైన ఒక పక్క వర్షం పడతా ఉంది, అక్కడ పోయే దారి లేదు. అది క్లోజ్ చేయలేకపోతే నీళ్లు వస్తూనే ఉంటాయి. నీళ్లు వస్తే మిమ్మల్ని ఏమీ కాపాడుకునే పరిస్థితులు లేం. అందుకనే మళ్ళీ మనుషులు పెట్టి ఆర్మీలో ఉండే ఇంజనీరింగ్ డివిజన్ ఉంటే వాళ్ళు కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం. మొన్నే గండ్లు పూడ్చగలిగే రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నాడు. నేను నిమ్మల రామానాయుడు గారు, లోకేష్ ఇద్దరు వెళ్ళి ఇంజనీరింగ్ టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు. మంత్రులు మీరు చూశారు. ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నాడు. నారాయణ గారు కానీ ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు, ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు, నీళ్ళల్లోనే ఉన్నారు. శ్రీనివాస్ గారు అందరూ, మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు, ఈ బురదలోనే ఉన్నారు. అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రింబగుళ్ళు పనిచేశారు. పోలీసులు కూడా రాత్రింబగుళ్ళు పనిచేశారు. మా కమిషనర్ అయితే మీరు చూశారు, నేను ప్రొక్లైన్ లో వస్తే ముందర ఉండి దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు. ఒక్కరు కాకుండా అందరూ కూడా పనిచేశారు. కానీ ఈ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒక నార్మల్సీకి 9 రోజుల తర్వాత తీసుకొచ్చాం. ఇప్పుడు కూడా నేను చూస్తున్నా దుర్మార్గమైన పాలనలో ఏదైతే బుడమేరు మొత్తం ఊడిపోయింది, అక్రమాలు జరిగాయి, నీళ్లు పోయే పరిస్థితి లేదు, ఎక్కడికక్కడ ట్రైన్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు. కడాన ఒక ముఖ్యమంత్రిగా నేను వచ్చి ట్రైన్లు కూడా తెరిపించే పరిస్థితికి వచ్చా, చెత్త అంతా తీసే పరిస్థితికి వచ్చామంటే ఎలాంటి పాలన జరిగిందో మీరే ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
చాలా బాగా
కానీ నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, దీంతోనే సమస్య పరిష్కారం కాలేదు.
చేయాలి.
తాత్కాలికంగా మీ ఇవ్వగలిగిందంతా చేశాం. ఇప్పుడు మీరు సర్వస్వం కోల్పోయారు. కొన్ని కుటుంబాలైతే కట్టుకున్న బట్టలు తప్ప బట్టలు మార్చుకోవడానికి బట్టలు కూడా లేవు. అది చూస్తే చాలా బాధేస్తుంది. ఇప్పుడే మా కలెక్టర్కి మళ్ళా చెప్పాను, వీలైతే ఒక్కొక్క ఇంటికి ఒక పేరైనా సరే బట్టలు ఇస్తే కనీసం బట్టలు మార్చుకుంటారు, లేకుంటే అది కూడా చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడే చెప్పాను, ఒక 40,000 50,000 ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొచ్చి రేపటికి కనీసం ఒక జత బట్టలైనా మీకు ఇవ్వాలి, ముందుగా ఇచ్చేయాలని చెప్పి చేస్తున్నా. ఇది అయిన తర్వాత అన్నింటికంటే ఈరోజు నిత్యావసర వస్తువులన్నీ ఇచ్చాం.
అదే మాదిరిగా డ్రై ఫుడ్ కూడా మొత్తం ఇస్తున్నాం. ఇది కాకుండా 2 రూపాయలకు, 5 రూపాయలకు, 10 రూపాయలకి కూరగాయలు కూడా అందుబాటులో పెడుతున్నాం. ఇంకా తెప్పిస్తా, ఇంకా ఇస్తా, మీకు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేస్తాం. ఇది అయిన తర్వాత మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, ఉన్నాయా లేదా? ఇప్పుడు కరెంట్ కూడా వచ్చింది, వచ్చిందా లేదా? ఛార్జ్ కూడా చేసుకోవచ్చు, చేసుకోవచ్చా లేదా? అయితే మిమ్మల్ని అడిగేది ఒకటి, మీ ఇంట్లో గ్యాస్ ఉంది, స్టవ్ కాలిపోయింది, బాగా నీళ్ళల్లో పోయింది. అదే మరిగా మీ ఇంట్లో ఏదైతే ఫ్రిడ్జ్ ఉంది అది కూడా పోయింది, వాషింగ్ మిషన్ పోయింది, ఇంకా కూడా టీవీ పోయింది. ఇప్పుడే మా తమ్ముడు చెప్పాడు, జిరాక్స్ మిషన్లు పోయినాయి. ఇంట్లో ఉండే వస్తువులన్నీ ఎలక్ట్రానిక్స్ కానీ, ఇంకా కూడా ఒకసారి చూస్తే కార్లు పోయినాయి, ఆటోలు పోయినాయి, స్కూటర్లు పోయినాయి, అదే మాదిరిగా ఏవైతే మోటార్ బైకులు పోయినాయి, అన్ని పోయినాయి. ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఇప్పుడు మీరు చేయాల్సింది, నేను అర్బన్ తమ్ముడు ఒకటి అర్బన్ కంపెనీ అని ఆన్లైన్ లోనే మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే మీరంతా గుర్తుపెట్టుకోవాల్సి, ఒక ప్లంబర్ కావాలన్నా, ఒక ఎలక్ట్రీషియన్ కావాలన్నా, మీ ఇంట్లో ఉండే ఒక మోటార్ వెహికల్ రిపేర్ కావాలన్నా, ఆటో పోయినా అవన్నీ కూడా ఇస్తే ఇమ్మీడియట్ గా రిపేర్ చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మనుషులు పంపిస్తానే మీ అందరికీ. దానివల్ల మీకు తక్కువ రేటుతో ఇమ్మీడియట్ గా వస్తుంది. ఇందుకే మళ్ళా ఒకటే ఇంకోటి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైనా ఇన్సూరెన్స్ కట్టుంటే ఇన్సూరెన్స్ అన్ని కూడా క్లియర్ చేపిస్తా, అది కూడా టాప్ ప్రయారిటీలు అయిపోతాయి. అంత మునుపు ఇన్సూరెన్స్ కడితే మీకు అది వచ్చేది కాదు, తిప్పి తిప్పి అవస్థ పెట్టేవాళ్ళు. ఈసారి అది లేకుండా ఆ పని కూడా చేస్తాను. ఇది అయిన తర్వాత ఇంకొక పక్కన మీరు ఆలోచించుకోవాలి, అందరి దగ్గర ఇన్సూరెన్స్ లేని బండ్లకి ఏం చేయాలో ఆర్థిక సహాయం కూడా చేస్తాను, అది కూడా నేను ఆలోచిస్తున్నా. రెండోది, మీరు ఇంట్లో చాలా వస్తువులు పోయినాయి, అవన్నీ రికార్డ్ చేసి పెట్టండి. ఈ రోజు నుంచే మా ఆఫీసర్లు మీ దగ్గరికి వస్తున్నారు, అన్ని రికార్డు చేసుకుంటాం. మళ్ళీ మామూలుగా నిలదొక్కునే వరకు మీకు అండగా ఉంటా, కాస్త కోస్త ఆర్థిక సహాయం చేసి మీకు నిలబెడతా. చిన్న చిన్న షాపులు పోయినాయి, తోపుడు బండ్లు పోయినాయి, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా పరిష్కారం చేస్తాం. కానీ ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నా, మీ దగ్గర ఫోన్లు పెట్టుకొని నేను ఏదైనా ఒకటి అడిగితే మీరు సమాధానం చెప్పడం లేదు. కొంతమందికి తెలియడం లేదు, కొంతమంది తెలిసినా.